ఇప్పుడు ఈ బొబ్బలు అయితే తీసుకు బొబ్బరి పప్పు.
బొబ్బ.
అమ్మ అయితే అల్లం అది వద్దన్నమాట. రోట్లో ఎల్లిపాయ పుల్లలు సరిపోతాయమ్మా ఈసారి. ఒకసారి అయితే ఆ పులుసులో మనం ఉప్పు కారాలు అమ్మ ముక్కలు వేసాక ఏమేమి వేసినావు ఒకసారి చెప్పు.
ముక్కలు వేసా.
అదే ఫిష్ చిన్న చిన్న పీసులు వేసాక
వేసాక ఏమి నవిలితే ఊరికనే నలిగిపోద్ది.
ఏమీ లేదా
ఏమో
వచ్చిద్ది అనేసి, కానీ దీనికి అలా రాదు. మా వారికి చెప్పిన వినేటట్లేదు, అందుకోసం అనేసి మా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇది కొన కొద్దిగా కట్ చేయను.
అడ్డం తెస్తాను.
ఏమో మా బతుకులని భయం వేస్తుంది. పిండి తగ్గి పిండి తగ్గించి గుండ్రకు రాని.
హాయ్ అందరికి, మా అమ్మ అయితే ఇప్పుడే వచ్చిందనమాట. వచ్చేటప్పుడు ఈ బొబ్బలు అయితే తీసుకు బొబ్బరి పప్ప బొబ్బరి
బొబ్బ.
బొబ్బలు
బొబ్బర్లు తిరిగి చావట్లేదు, బొబ్బర్లు అయితే తీసుకొచ్చింది అనమాట. ఎంత వెయ్యి?
మా ఎకరం రెండు వందలు
మానిక రెండు వందల. నాకే తీసుకొచ్చినావు మానిక, నువ్వు ఉంచుకున్నావా పప్పుకా లేకపోతే నువ్వు కూడా వీటికి పెట్టు?
ఉంచుకున్నా. ఈ మామిడి మా ఏమైంది ఎండాకాలం వస్తే పొడియాలు పెట్టుకోతారు.
మరి ఇప్పుడు నాకు వడియాలు పెట్టుకున్నా కానీ అవి పురుగు పట్టినట్టు అవే ఈ చలికాలం ఎండుతీయా వడియాలు?
సరే ఉంచుకో, పురుగు పట్టకుండా చూసుకోవాలి మరి.
ఉమ్, దానికంటే అదే నయమేలేండి, మీరు చెప్పిందే నయం. దీన్ని ఆపలేము. అయ్యో పెసరాడు పుసి పుచ్చి పుసి.
శనగలు అట్టే చేసినావు.
ఉమ్.
శనగలు ఎక్కడ ఉడకబెట్టే పెసలు.
ఈ ఎండ ఎట్టం ఎందుకు ఎండదు? మీకెందుకు కోతులు ఉండవు? ఒక రోజు కాక రెండు రోజులు ఎండబెట్టుకోవచ్చు.
ఇక నేను నిజం చెప్తున్నా, ఈరోజు పక్క బట్టలన్నీ ఉతికేసా, దుప్పట్లు కూడా అదే పక్క బట్టలన్నా దుప్పట్లన్నా ఒకటేగా ఉతికేసా. తర్వాత ఇల్లంతా శుభ్రంగా కడుక్కొచ్చి చూడండి ముగ్గు కూడా పెట్టేసా. ఈ బట్టలన్నీ నిన్న మొన్నట్లో అయిపోయినాయి. మా అమ్మ చిన్న చేపలు తీసుకొచ్చింది నీచు. ఇప్పుడు మళ్ళీ ఇల్లు కడగాలిగా నేను, నాకు ఎలా ఉందంటే అలా ఉంది సంగతి. మళ్ళీ నేను mutton pickle and chicken pickle తెప్పించాను, అవి కూడా ఈ రోజే వచ్చాయి అనమాట.
దేనికి అడిగినావు?
So one day one two days లో డెలివరీ అయిపోయింది. ఖమ్మంలోనే తను తయారు చేసేది అనమాట. సో డెలివరీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ఏం చేస్తావు? కూర ఫ్రై చేస్తావా?
ఊరై
కూర బాగుంటాయా? ఓకే, ఈ రెసిపీ చూద్దరు కానీ మీరు. ఇక్కడ చింతపండు అయితే నానబెట్టుకోవాలి, ఒక నిమ్మకాయ సైజ్ కంటే కొంచెం ఎక్కువగా అన్నమాట. ఇదిగోండి చేపలు అయితే ఈ విధంగా చక్కగా తలకాయ లోపల పొట్టలు అన్నీ తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. దీన్ని కొంచెం స్టోర్ లెక్క మనకి ఒక టూ త్రీ అవర్స్ జర్నీలో యూజ్ చేసుకోవటానికి స్మెల్ రాకుండా అమ్మ కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి కలుపుకొని వచ్చింది. కొంతమంది అలా కూడా చేయరు, నార్మల్గా తెచ్చేసుకుంటారు. కానీ ఎందుకైనా మంచిదని అమ్మ అయితే కలిపి తీసుకొని వచ్చిందనమాట.
మా ఫ్రిడ్జ్ అయితే కలకలలాడుతుంది డ్రింకులతో. అయితే సీజన్ వస్తుంది కదా. నేను ఆలూ ఫ్రైలో వేసాక ఇంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, అమ్మకు చూపించి సరిపోద్దంటే ఓకే, లేకపోతే ఇంకొద్దిగా పట్టాలి. సరిపోద్దా? అమ్మ అయితే అల్లం అది వద్దన్నమాట. ఇక షాప్లోకి వెళ్ళి అల్లం, ఎల్లిపాయ, ఉల్లిపాయలు తీసుకొని వస్తే ఆ జీలకర్ర ఈ నాలుగు కూడా చక్కగా రోట్లో నూరుకుందాం అనేసి చెప్పింది. ఉల్లిపాయ కూడా నూరేసుకోవాలా లేకపోతే ముక్కలేనా?
ఎట్టే ముక్కలే.
ముక్కలేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర వేసి అల్లం వెల్లుల్లి పేస్టా? కష్టజీవి, కష్టపడతాడు. సగం పని ఒకళ్ళు చేస్తే సగం పని ఇంకోళ్ళు అనమాట చెట్టు పడేయటానికి. రోట్లో ఎల్లిపాయ, అల్లం, జీలకర్ర మూడు వేసి దంచుతుంది అమ్మ. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలో ముక్కలు కోసి అయితే ఉంచిందనమాట. మనం కట్టెల పొయ్యి మీద చేసుకుందాం ఈరోజు కర్రీని. ఉప్పు, గరం మసాలా, పసుపు, కారం, నూనె. నూనె పోయేది.
తీసుకో చింతపండు.
చింతపండా, చింతపండు గుజ్జు ఒక కవర పెట్టి కాగితం పెడితే మండిద్లే. కాగితం మండితే అది మండినట్టే. మంటుందా? చిన్న ఇదిగో ఇది ఉందామా నిప్పు. ఆగు, ఏదేది ఊదేది అది టీవే. ఇది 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 పోయాడు ఉంది. పుల్లలు సరిపోతాయమ్మా ఈసారి చేస్తే. ముందుగా పొయ్యి మీద అయితే కుండ పెట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, అల్లం, ఎల్లిపాయల పేస్ట్ అయితే వేసుకున్నాం అనమాట. అది కొంచెం వేగిన తర్వాత పసుపు, ఉప్పు అయితే వేసుకోవాలి.
ఇక ఆ మసాలా ఏదైతే వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఒక రెండు నిమిషాలు వేయించి దాంట్లో పసుపు ఉప్పు వేసిన తర్వాత చింతపండు కూడా గుజ్జుని పిండేసి కొన్ని నార్మల్ వాటర్ కూడా కలిపి దాంట్లో కారము ఉప్పు అయితే వేసుకోవాలి సరిపడినంత. ఇక తీసుకొని వచ్చిన చేప ముక్కలు అమ్మ చక్కగా కడిగేసి మళ్ళీ వాటిని పెట్టేస్తుంది అనమాట. ఎందుకంటే అక్కడ నుంచి తీసుకొచ్చాము అమ్మ, వద్దులే కడిగి వాడుకుందాం అని అయితే చెప్పింది అమ్మ. ఎందుకమ్మా శుభ్రం చేసేగా పసుపు ఉప్పు వేసి తీసుకొచ్చామంటే, లేదులే అక్కడ నుండి తీసుకొచ్చాముగా అనేసి ఇక వాటిని కూడా క్లీన్ చేసేస్తుంది మళ్ళీ ఒకసారి. అందుకని ఉప్పు మనం చూసుకొని వేసుకోవాలన్నమాట. దీన్ని శుభ్రం చేసేటప్పుడు యూజ్ చేస్తాం, తర్వాత కలిపి ఇలా స్టోర్ చేసుకొని తెచ్చుకుంటాం కాబట్టి.
జారిద్దో లేదో అందుకే వేరే.
ఈ బాగా. ఒకసారి అయితే ఆ పులుసులో మనం ఉప్పు కారాలు చూసుకొని ఈ విధంగా మనం అయితే మసలు పెట్టుకోవాలి. ఆ నీళ్ళని బాగా మనం అన్నీ వేసుకున్నాం కదా, అవి మసలు పెట్టుకోవాలి. ఏమేమి వేసుకున్నాం ఇంకా క్లారిటీ కావాలంటే షార్ట్ వీడియోలో ఉంది, వెళ్ళి చూసేయండి. ఇప్పుడేమో ఆ ముక్కలు కూడా కొన్ని కొన్నిగా వేసేసుకోవాలి. అమ్మ ముక్కలు వేసాక ఏమేమి వేసినావు ఒకసారి చెప్పు.
ముక్కలు వేసా.
అదే ఫిష్ చిన్న చిన్న పీసులు వేసాక
వేసాక ఏమి మెంతి పసుపు వేసా, గరం మసాలా వేసా.
ఏమీ లేదా? మెంతి పసుపు గరం మసాలా వేసి నిదానంగా తిప్పుకొని మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. కొంచెం బ్యాడ్ స్మెల్ ఏదైనా ఉంటే అది పోవటానికి. ఎక్కువ ముందే వేసేసి ఉడికించుకోవాలన్నమాట. మనమేమో చికెన్ గనక లాస్ట్లో గరం మసాలా వేసుకున్నట్టు కాదు, ఇది ముందే వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. కొంచెం కొంచెం కుక్ అవుతున్నప్పుడు ఒక టూ మినిట్స్ గ్యాప్తోనే, ఎందుకంటే చిన్న చేపలు కాబట్టి తొందరగా కుక్ అయిపోతాయి, అంతేగామా?
అంతే.
అది ముద్ద ముద్దకి ముక్క ఏం చెప్పి నువ్వు చెప్పు చెప్పు.
ముద్దకు రెండు మూడు ముక్కలు అయింది తినొచ్చు.
ముద్దకి రెండు మూడు ముక్కలు పెట్టుకొని కూడా తినవచ్చు అంట. అది
ముళ్ళు ఉండదు, సన్న ముళ్ళు ఉండ నవిలితే ఊరికనే నలిగిపోద్ది, ఏముండదు.
సన్న ముళ్ళు ఉన్నా నవిలితే నలిగిపోద్ది. ఓకే, ఇది తింటం వల్ల ఏంటి యూజ్ అన్నావు?
రక్తం రక్తం వచ్చింది పక్కెలు తింటే, చందమామ పక్కెలు తింటే రక్తం వచ్చింది.
చందమామ పక్కెళ్ళు తింటే రక్తం వచ్చిద్ది. అది ఇదైతే రెడీ అయిపోయింది అనమాట. మా వారిని నేను చెప్తే చెయ్యరేమో తొందరగా, ఒకవేళ ఇది ఎక్కడ అక్కడ పక్కన పడేసి పుచ్చబెట్టిద్ది అనుకున్నారు. మా అమ్మ ఏమో కొద్దిగా వీటిని మిల్లాడించుకురండి బాబు, నేనైనా చేసి పెట్టి వెళ్తా అనగానే ఎమ్మటనే వెళ్ళి మిల్లాడించుకొని వచ్చారనమాట. ఎప్పుడైనా నేను చెప్పాను అనుకోండి, నాన్నకి చెప్పు, నాన్న సెంటర్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్తారు అనేవాళ్ళు. వాళ్ళ అత్తయ్య చెప్పిన వెంటనే తీసుకుపోయి మిల్లాడించుకొచ్చి పెట్టి తర్వాత ఆయన పనికి పొలంకి అయితే వెళ్ళారనమాట. అట్లుంటది మరి. ఇక మనం ఏదైనా చెప్పామనుకోండి, నేనట్లేదు చెప్పింది అనేసి, ఇంకా అత్తగారులు ఎందుకు నమ్ముతారు చెప్పండి. అమ్మలతో ప్రతి బిడ్డకు వచ్చే నొప్పి ఏంటంటే ఇక్కడే అనమాట.
ఇదిగోండి బొబ్బర్లు అయితే మిల్లాడించుకొచ్చారు. ఇట్లా మొత్తం అమ్మ పప్పు చెరుగుతుందన్నమాట. కొన్ని బట్టలు ఇవాళ ఉతికేసా. ఇక అన్నీ మళ్ళీ జాగ్రత్తగా బ్యాగుల్లో పెట్టి ఈ తలుపు అదే ఈ గదిలో పెట్టాలి. మళ్ళీ అన్నీ ముట్టుకున్నా ఇబ్బంది అన్నట్టు. పసుపు నీళ్లు చల్లి దూపం వేసినా ఇబ్బంది ఉండదంటామా.
దేనికి వచ్చిన అసలు ఏంటి?
అక్కడ నుంచి వచ్చిన బట్టలు ఎమ్మటనే ఉతకైతే కాలేదు,
ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఊరు నుంచి వచ్చినాయి. నిజం చెప్పాలంటే ఇక్కడ చిన్న పక్కెలతో ఫిష్ కర్రీ అన్నమాట. ఆల్రెడీ వీడియో అయితే షేర్ చేసుకున్నాను మీతో. ముందు ప్లేట్లో కూర వేసుకుని తర్వాత రైస్ తినాలంటారుగా మీరు, అదే సారీ రైస్ వేసుకోవాలంటారుగా, అందుకనే అన్నం అయితే పెట్టేసుకున్నా. ఇది అమ్మ ఏం చెప్తుందంటే ముద్ద ముద్దకి ఒకటి తినొచ్చు అని అయితే చెప్తుంది. చేప చూడండి ఎంత చిన్నగా ఉందో. ముందు అమ్మకి పెట్టేసా. సంయుకి నేను తప్ప జడ ఎవ్వరు వేసినా హ్యాపీయేనండి. అదేంటో తెలియదు, అంటే మేబీ అమ్మలు చేతులు జడలు నొప్పులు ఇలా ఒక కాన్సెప్ట్ ఉంటుంది అనుకుంటా. మా అమ్మ దువ్వి జడేసినప్పుడు నేను ఏడ్చేదాన్ని, మా వదిన దువ్వి నాకు జడేసినప్పుడు మాత్రం ఏమనేదాన్ని కాదు.
నవ్వు సమ్ము ఏడుపు మొహం పెట్టినట్టు పెడితే వాళ్ళందరూ ఏంటి మీ అమ్మాయి అలా కూర్చుంటుంది అంటున్నారు.
అయితే వాళ్ళు నా ఫేస్ చూడొద్దు. చూడమని చెప్పానా ఏంటి వాళ్ళని?
సో మీకు ఒక క్లారిటీ వచ్చింది కదండి, నేను చెప్తాను. కానీ ఏంటంటే వీడియో కోసం నేను నవ్వుకుంటా కూర్చోవాలమ్మా అనేసి దాని ఫీలింగ్ అనమాట. అందుకని మీకు క్లారిటీ చూపిద్దాం వినిపిద్దాం అనేసి. ఇదిగో చూసారా అసలు ఎంత పెద్ద బండ్లు పోతున్నాయంటే విపరీతంగా దుమ్మండి, అసలు ఒక మాదిరి కాదు. ఆ దుమ్మంతా ఇంట్లోనే ఒక్క బండికి ఇంత దుమ్ము లేచింది కదా. అసలు రోజు మా పరిస్థితి దారుణంగా ఉంటుంది. రోజుకి ఒక నలభై యాభై సార్లు ఇలాంటి పెద్ద పెద్ద బండ్లు తిరుగుతాయి. ఈరోజు బీన్స్ ఫ్రై చేస్తున్నాను. ఆ బీన్స్ ఫ్రై వచ్చేసి సంయుక్త ఒక్కదానికే, మాకు ఫిష్ కర్రీ అయితే ఉంది కదా, సో ఈ కొద్దిగా మిగిలింది అనమాట. కొంచెం మామయ్య వాళ్ళకి ఇచ్చాను.
ఖాళీ చేయాలా అవసరం లేదా?
పోయి
అవి డ్రాగన్ చెట్టు కానీ అటుకు పోసి వస్తా నేను.
కొబ్బరిలే పడతాయి
దేంట్లో వీటిలో కూడా.
పట్టే మానేయాలి పోయి.
పొట్టు తీస్తున్నారా ఏంటి ఇప్పుడు?
పొట్టు తీయటానికే లేట్ అవుతుంది.
ఎత్తిపోతే వసతిగా పప్పు
అట్ట రాదండి, మీరు వాటి
కూసిన కొద్దిగా అయితే వచ్చింది.
వచ్చిద్ది.
కూసిన కూసిన అయితే వస్తుంది బాబు. ఇది అంటే ఎట్టెక్కిపోతుంది లేకపోద్దు.
మరి దవ్వుకుని అయిపోద్ది కదా.
ఇదే అయిద్ది. అది కూడా ఎంతో లేదు, ఒక రెండు సార్లు ఇట్ట కడిగేస్తే పోయిద్ది అనుకుంటా. ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు ఎత్తి పోస్తే గనక వాటరు ఆ పొట్టంతా పైకి ఇది అయ్యిద్ది అనేసి ప్లాన్ అన్నమాట. నువ్వులు దంచుకున్నప్పుడు మేము గనక వాటర్ ఎక్కువ ఎత్తిపోస్తాము. సో అప్పుడు ఇదిగోండి తేట అంతా ఇలా వచ్చిద్ది అనేసి. కానీ దీనికి అలా రాదు, మా వారికి చెప్పిన వినేటట్లేదు. అందుకోసం అనేసి మా అమ్మ కూడా సర్లే బాబు మీకు వస్తే చెయ్యండి కొద్దిగా నాకు సహాయం అనేది చెప్పింది. మా మా వారేమో సహాయం చేద్దాం అనుకున్నారు కానీ ఏ బావా వచ్చిందా?
ఆవు పోతున్నది
ఆ అది నువ్వు పొట్టు లెక్క కాదు బావా, నేను అదే చెప్తే వినట్లే అసలు ఆడ.
ఎప్పుడు చెప్పినవే?
ఇందాక చెప్పాను అది నువ్వులది పైకి వచ్చిద్ది ఇది రాదు అనేసి. రాదు బావా, పైకి రాదు, మీరు ఎన్నిసార్లు పోసినా రాదు. అది మా అమ్మ చేసేది ప్రాసెస్సే మంచిది.
అదిగో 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 వచ్చింది.
ఏంటి ఇంత అదిగో అట్ట ఒక్కసారి కడిగితే అంత వస్తుంది.
ఆగని కొట్టుకుంటు.
కవర్ చేసేసిండు, రావట్లేదు, వదిలేయండి. ఇదేనండి మూడు రకాల పప్పు, మినప్పప్పు, పెసరపప్పు, బొబ్బరిపప్పు, మూడు రకాల పప్పు నైట్ నానబెట్టుకుందనమాట ఇది. ఇక దీన్ని అయితే మనం గాలిచ్చుకొని తర్వాత పొట్టు పోయేటట్టు చేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా తీసుకుంటూ వాటర్ రాకుండా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను నేను. ఇక ఇదేంటంటే వాటర్ వస్తే మనకి జోరు జోరుగా అవుతుంది, కొంచెం గట్టిగా అయితే తొందరగా ఎండుతాయేమో అని మా ఫీలింగ్ అనమాట. జోరు జోరుగా అయితే మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు. పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇది కొనలు కొద్దిగా కట్ చేయను.
అలా కట్ చేసుకోవాలన్నమాట. నాకు తెలియదు, మా అమ్మ చేసినట్టు చేయాలని. చాక్ కూడా అవసరం లేదు. ఇంతేసేనా?
ఇంకొద్దిగా జీలకర్ర ఎంత వేసినా ఏమైంది? చాలు. ఎందుకు మెత్తగా కలుపుకోవటమే ఇక పట్టాక చూసుకొని.
ఉప్పు కూడా సరే.
ఆపేనా? అడ్డం తెస్తున్నా.
ఎండకెట్టు కూర్చొని తింటే సూపర్. ఎండలో కూర్చొని తింటే భలేగా ఉంది అంటున్నా.
రోడ్డు మీద వేసుకో, రోడ్డు మీద వేసుకోవా.
ఇంట్లోనేనయ్యా తినేది నేను, రోడ్డు మీద ఏం తింటా.
ఎన్నో అయ్యి ఆడయ్యద్దా అని చెప్పి ఇంకో రెండు జతలు తెచ్చి మళ్ళీ ఇంకా వేసినట్టు
నేను వేయలేదండి.
ఏంట బట్టల ఎవరేశారు మరి?
ఆహా, ఒక్కసాటే వేసినాయే ఆయన అనుకుంటాడు. నేనే
చింతల్లి తీసిందిలే నిన్న.
అసలు ఎందుకు వేయాలి ఆడయి బయట పారేసేదానికి.
ఏమో మా బతుకులని భయం వేస్తుంది. ఇప్పుడు నాలుగు ఐదు గుడ్లకే వచ్చినాయి పెట్టలు. కోళ్ళు కలిసి వస్తే అసలు పొలానికి ఏం డబ్బులు వస్తాయి? నా మొహం ఎనిమిది రూ ఎనిమిది వేల. అదే సంవత్సరం మీద రెండు కారులు చేస్తే కోడి ఇరవై వేలు వస్తాయి ఒక కోడి.
పిల్లలు పెట్టేదాన్ని
కోడి
పిల్లలు చేస్తే బాబు.
కోడి పెంచుదాం మనం కూడా.
కానీ సాదుకోవాలి అది
వ్యవసాయం వ్యవసాయం అనేసి మా అమ్మ చెప్పేలాక కోళ్ళు పెంచుకున్నాను.
మా సంగతి చెబుతున్నా.
అదేలే,
చుట్టూ అది వేసుకొని మెస్ వేసుకో, వల ఒకటి వేసుకొని చుట్టూ.
ఏమొస్తున్నాయి అసలు? సాయిబులు అంతే పెంచుకునేది మరి. అవి ఏమైతాయో ఒకటి చూస్తే అమ్ముకుందాం అనిపిస్తుంది.
మొత్తం దీనికే సరిపోద్దా? ఇంకొకటి పట్టిద్దా?
పోయి పోయి అప్పుడు పట్టినప్పుడు చూద్దాం. దీనికి తెచ్చా ఉందగా సీరం ఒకటి కూడా రెండు తెచ్చి
బా టేస్ట్.
తట్టి పిండి తగ్గి పిండి తగ్గించి గుండ్రకు రాని.
అత్తయ్యతో పెట్టేద్దాం. అదిగో పెడుతున్నాం ఇప్పుడు.
మా సాయమమ్మ అని ఉండేది నాకు.
ఎట్లా
సాయం గారు జా వాళ్ళిద్దరు కలిసి చేసేవాళ్ళు.
మంగమ్మ గారు మంగమ్మ
మంగమ్మ గారు, సాయం గారు.
మామయ్య గారు మీరు పుట్టింది
ఊరేనా?
ఉమ్.
ఎవరు
ఇక ఇప్పుడు తీయటం ఎందుకు లేక పెట్టేయన తగ్గి.
తీకో ఇక అయింది మళ్ళీ అంతా.
ఓరి నాయన.
మా ఇల్లు ఎక్కడ అనుకున్నావు? మా అమ్మమ్మ ఇల్లు ఎక్కడ అనుకున్నావు?
ఆ,
వాళ్ళు ముత్తారెడ్డి గారి పిల్లలు ఇల్లు కట్టలా, అదే మా అమ్మమ్మ ఇల్లు.
ఆ. మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోయారు వాళ్ళు అప్పటి నుంచి అసలు ఎర్రంపల్లి అందరూ?
వాళ్ళు ఇక్కడే అన్నదమ్ములు ఇక్కడే కదా.
కానీ పోయారు. ఎందుకు పోయారు?
బాబాయ్ బాబాయ్
వాళ్ళు ఎందుకని వెళ్ళిపోయారు అంటున్నా.
ఎందుకనే ఉంది, ఆడ భూములు చౌకగా వస్తున్నాయి, ఆడ కొనుక్కొని ప్రాజెక్ట్ నీళ్ళు ఉంటాయి, ఆడ పంటలు పండుతాయి పోయారు.
రాజేష్ నీళ్ళు వస్తాయి.
ప్రాజెక్టు ఇంకా ఇంకా తయారు అవ్వాల వీళ్ళు పోయేటప్పటికి.
గుమ్మడి పెళ్ళి కాదు.
అప్పుడు భూములు చౌకగా ఉన్నాయి.
ఉమ్,
ప్రాజెక్ట్ భారీ ఎత్తున కడుతున్నారు. నీళ్ళు ఆగితే పంటలు పండుతాయి, మనకి నీళ్ళు ఉంటాయి పుష్కలంగా. కానీ ఇక్కడ కరువులు వస్తున్నాయి,
ఉహు.
అందుకని వెళ్ళారు.
అమ్మో.
ఎలా నన్ను తిట్టిందా బుడి తల్లి?
లేదు.
ఎందుకు?
ఏంటో తిట్టు తిట్టు దోశలు.
ఆ, తిట్టింది. కోతులు వస్తాయి ఇక అంతే సంగతి.